జగనన్నతోనే మహిళాభివృద్ధి సాధ్యం అవంతి. జగనన్నతోనే మహిళాభివృద్ధి సాధ్యమని భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ ఏడవ వార్డు మధురవాడలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ పర్యటనలో స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
వెళ్తుంటారు, రోజు పార్టీలు చేసుకుంటుంటారు. అదే వ్యాంబ కాలనీ అంటే వాళ్ళకేంటంటే వీళ్ళంతా ఏముంది పేదవాళ్ళు, ఏదో ఎలక్షన్లు కూడా వెళ్ళొచ్చు, నాలుగు మాయ మాటలు చెప్పొచ్చు, ఏ నాలుగు రూపాయలు చేతిలో పెడితే వీళ్ళు ఓట్లు వేసేస్తారు అనే ఒక చులకన భావం. మరి మీరు వేస్తారా మా ఓట్లు? మిమ్మల్ని ఎవరైనా కొనగలరా? ఎన్ని లక్షలు చిన్న కొనగలరా? మీ ఆత్మాభిమానాన్ని కొనగలరా? మీ ఆత్మగౌరవాన్ని కొన ఎవరూ కొనలేరు. మరి నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మన మధురవాడ నాలుగు వార్డులు ఉన్నాయి. ఒక్క మీ వార్డుకే వెల్ఫేర్కి ఎంత ఖర్చు పెట్టారు సీనా? మరి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకి మీ వార్డులో ఎన్ని పద్నాలుగు సచివాలయాలు, పదమూడు సచివాలయాలు ఖర్చు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచి చేయడం జరిగింది. మరి ఇవాళ చాలా పార్టీలు కలిసి అందరూ కూటమిగా వచ్చి జగన్ గారిని గద్దె దించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్ గారు ఎప్పుడు చెప్తుంటారు ఒకటే, నేను పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద పేద ప్రజలు నమ్ముకున్నాను అని. ఎందుకనంటే ఆయన మరి మీకు వాటికి డెబ్బై ఐదు కోట్లు ఎలా ఇచ్చారో మన నియోజకవర్గం మొత్తం రెండు వేల రెండు వందల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకి, ఐదు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మీ కులం ఏంటి, మతం ఏంటి, మీ ప్రాంతం ఏంటి, మీ పార్టీ ఏంటి చూడకుండా అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి కోటి పాతి లక్షల కుటుంబాలకి మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మరి డి డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ ఇవ్వడం జరిగింది. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ముఖ్యమంత్రి కూడా మనకి ఇవ్వలేదు. ముఖ్యంగా మీ అందరూ ఆలోచించాల్సింది పేదవారు. మీరు చాలామంది రోజు ఏదో ఒక చిన్న ఉద్యోగం వ్యాపారం చేసుకుంటే కానీ పూట గడవని వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మనందరం కరోనా సమయంలో చాలా ఇబ్బంది పడ్డాం. రెండు సంవత్సరాలు కూడా ఇలా మొహమొహాలు చూసుకున్నాం లేదు, మీటింగ్ పెట్టుకున్నాం లేదు. మరి నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది, మరి సీన్ కూడా వచ్చింది, మా అందరికీ నాయకులందరికీ వచ్చింది, మీకు వచ్చింది, అందరికీ చాలా ఇబ్బంది పడ్డాం. అలాంటి సమయంలో మీరందరూ కూడా బయటికి వెళ్ళి పనిచేసుకున్నా చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ పెట్టి ఆ క్యాలెండర్ ప్రకారం మీకు అనుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాలు, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, చేయూత కానీ ఇలా చెప్పుకుంటూ వెళ్తే సాయంత్రం వరకు చెప్పొచ్చు. అన్ని కార్యక్రమాలు కూడా మీ కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఎప్పటికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అలాగే మన పోతిన శ్రీను గారి ఆధ్వర్యంలో ఈరోజు మంచి బైక్ ర్యాలీ కూడా పెట్టారు. మన కుర్రలందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మీరు అభినందనలు తెలవాల్సింది కోరుతున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి మరి మా అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అందరికీ కూడా నేను కోరేది ఒకటేనమ్మా, ఇప్పుడు ఎలక్షన్ సీజన్ వస్తున్నాయి కాబట్టి సంక్రాంతి పండుగ పుట్టప్పుడు రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి, పండగప్పుడు ఫుల్ బిజీగా అవుతుంటాయి. అయితే మన ప్రత్యర్థులు ఇంకా టికెట్ డిసైడ్ చేస్తున్నట్లు లేదు వాళ్ళు. మరి చాలామంది ఐదారు ట్రై చేస్తున్నట్టున్నారు. ఏదేమైనా మళ్ళీ పోటీ ఉంటుంది ఎలక్షన్లో, తప్పదు. రాజకీయం అన్నాక పోటీ అన్నాక తప్పదు. సరే, వాళ్ళు ఏదో చెప్తారు, మేమేదో చెప్తాం. ఎవరేదో చెప్పినా వాస్తవాలు మీరు గ్రహించాలి. మరి వాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలించారు తెలుగుదేశం నాయకులు కానీ ఆ ఎమ్మెల్యే కానీ.